Praise the Lord. నేటి వాగ్దానము: యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 4వ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి. యెహోవాను వెదుకువారు హృదయం నందు సంతోషించుదురుగాక. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తనాకారుడు ఈ విధంగా అంటున్నాడు: యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను అని. ఈ లోక విషయంలో గురించి ఆలోచించి వాటిని వెతికినప్పుడు మనం అనేకసార్లు శాంతిని కోల్పోతాం. పరిశుద్ధ గ్రంథం చదివి ధ్యానించడం ద్వారా మనము శాంతి సమాధానం పొందుకుంటాం. కనుక యెహోవా సన్నిధిని నిత్యము వెతికే వారముగా ఉండాలి. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెతుకువారు ధన్యులు. మీరు నన్ను వెతికిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని యెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్.